తిరుమలేసుని సన్నిధిలో జరిగిన అపచారానికి ఇవాళ జరిగిన ప్రోక్షణతో దోషం తొలగిపోయిందని భక్తులు అభిప్రాయపడ్డారు టీటీడీ చర్యలతో లడ్డూకి తిరిగి పవిత్రత చేకూరిందని హర్షం వ్యక్తం చేశారు డెఫినెట్గా అనుకుంటున్నాను సార్ నేను బెంగళూరు నుంచి వచ్చాను మాకు తిరుపతి లడ్డు అంటే చాలా ఇష్టమో పవిత్రత కణి మొక్కని తింటాం దాన్ని అలాంటి పరిధిని ఇప్పుడు బాగా చేశారు బాగుంది ఈ రోజు లడ్డూ బాగుంది మొదలేమో చెడిపోయారేమో నాకు తెలియదు కానీ ఇప్పుడు బాగుందండి ఇప్పుడు పవిత్రత కాపాడుతున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి నుంచి చంద్రబా మా చెల్లెలు మా భార్య బెంగళూరు చాము తిరుపతి లడ్డు అంటే చాలా పవిత్రత కళ్ళు మొక్కని తింటాము చాలా ఇష్టము అందుకోసం పవిత్రత వచ్చిండల్లా మాకి మాకు నమ్మకం ఉంది మాకు కర్ణాటకం నుంచి నయ్యి కాబట్టి నందిని మా కర్ణాటక అనేది మాకు చాలా విశ్వాసం ఉంది దాని మీద అని దేవుని కోసం ఫ్రెష్ గా ఉండాలా అనేది మా పవిత్రత ఉండాలనేది చేస్తారు అలా అలా ఎవరు కలిపి చేస్తారు కదా చేయకూడదు కదా చేయకూడదు దేవుని పైన నమ్మకం భక్తి కావాలి ప్రసాదం అని ఇస్తారు కదా తిని జనాలకి ఇబ్బంది అయిపోతుంది యజ్ఞాలు చేశారు యాగాది చేశారు శుద్ధి కార్యక్రమం చేశారు కాబట్టి ఈ రోజు నుంచి మేము భక్తిగా ఈరోజు కూడా లాడు కొన్నాం మేము లాడు వచ్చినా వచ్చింది చాలా కొన్నాము నలభై లాడు తీసుకుని ఊరికి వెళ్తే తీసుకుంటాం బెంగళూరుకి మా రిలేషన్స్కి అంతే తీసుకుని వెళ్తాం